గత బీఆర్ఎస్ పాలనలో దేవాలయాలు పూర్తిగా నిరాదరణకు గురయ్యాయని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం సబితం గ్రామంలోని సీతారామాంజనేయ స్వామి దేవాలయ అభివృద్ధి పనులను స్థానిక ఎమ్మెల్యే విజయ రమణరావుతో కలిసి ప్రారంభించారు. ఆలయానికి వచ్చిన దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖను వేద పండితులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ యాదాద్రి దేవాలయానికి బంగారు తాపడం చేపించే కార్యాచరణ జరుగుతుందన్నారు. తెలంగాణలోని దేవాలయాలకు వచ్చిన వెండి, బంగారు నగలను ఆలయ అభివృద్ధికి ఖర్చు చేస్తామని తెలిపారు.
మండలం సబితం గ్రామంలో ఈరోజు ఎండోమెంట్ నుంచి 50 లక్షల రూపాయలు ఇక్కడ ఉన్నటువంటి సీతారామాంజనేయ స్వామి టెంపుల్కి శాంక్షన్ చేయడం జరిగింది. అంతకుముందు ఈ గుడి ఎండోమెంట్ కింద లేకుండే దాన్ని ఎండోమెంట్లోకి తీసుకొని డెవలప్మెంట్ కోసం 50 లక్షల రూపాయలు మంజూరు చేసి ఈరోజు శంకుస్థాపన చేయడం రావడం జరిగింది. ఈ గుడికి ఒక చరిత్ర ఉంది. గతంలో ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని పక్క ఊరు వాళ్ళు తీసుకెళ్తే ఎవరి పొలంలోనైతే ఆ విగ్రహం దొరికిందో ఆ అమ్మ కౌసల్యాదేవి గారు మళ్ళీ ఊరోళ్ళందరూ కూడా కలిసి తీసుకొచ్చి ఆ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠింప చేసుకొని ఒక టెంపుల్ నిర్మాణం చేయడం జరిగింది. దాంతోపాటుగా సీతారామాంజనేయుల టెంపుల్ హనుమత్ సమేతంగా నిర్మించడమే కాకుండా శివుణ్ణి కూడా ఇక్కడ నిలబెట్టారు, నవగ్రహాలను కూడా నిలబెట్టారు. ఈ గ్రామానికి ఇదొక సెంటిమెంటు ఈ ఆలయము. మరి ఇక్కడ డెవలప్మెంట్ తక్కువగా అవుతుంది అని చెప్పి వాళ్ళు వచ్చి స్వతహాగా వాళ్ళకు వాళ్ళే మమ్మల్ని ఎండోమెంట్లో కలపండి అని చెప్పి కోరిన మీదట మేము ఈ దేవాలయాన్ని ఎండోమెంట్లోకి తీసుకొని అభివృద్ధి కోసం నిధులను మంజూరు చేస్తూ మరి ఆ గుడి డెవలప్మెంట్ కోసం ఈరోజు పూజ ప్రారంభించడం జరిగింది.